Hi friends, welcome to my channel Sahu 414. బాగున్నారా అందరూ? మేమైతే బాగున్నాం. ఈరోజు మా పిల్లల కోసం గులాబ్ జామ్ చేసేస్తున్నాము. ఎలా ఉందో అందరూ చూడండి, మాకు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే గులాబ్ జామ్ పిండి కలుపుకుందాం.
ఇప్పుడు బౌల్లో వస్తున్నాం ఫ్రెండ్స్.
తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ పిండిని కలుపుకుందాం.
మమ్మీ, నీకు గులాబ్ జామ్ చేయొచ్చానే?
ఎన్నడూ తినలేదానే? ఎన్నిసార్లు తినలేదే? మా పొట్టోడిగో సమ్మర్ హాలిడేస్కి వచ్చిండు. దీనికి రోజుకొక కోరిక, పూటకొక కోరిక, 10 నిమిషాలకు ఒక ఐటెం తినబుద్ధి అవుతుంది. పిండి కలపడం అయిపోయిందండి. పక్కకు పెట్టుకొని చక్కెర పాకం పట్టుకుందాం. చేసుకొని చక్కెర కొద్దిగా
నీళ్ళు,
వాటర్. ఒక 10 నిమిషాలు మసలాలి. మూత పెట్టేద్దాం. మసలే వరకు కలిపి పెట్టుకున్న పిండితోని ఇలా గోళీలాగా చేసుకోండి.
ఏంటిది ఏంటిది? అవు. మమ్మీ, కిందకి.
పాకం మసులుతుందండి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుందాం. ఇంకా మసలాలి.
ఓ ఓ గులాబ్ జామ్ జ్యూస్.
ఇలా అతుక్కోవాలి, అతుక్కునేదాకా ఉంచుకోవాలి. ఇంకా కాలేదు. చూడండి, గులాబ్ జాములు బాళ్ళలాగా చిన్నని గోళీలాగా చుట్టుకొని పెట్టుకున్నాం. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం.
గుండు గుండు గులాబ్ జామ్, గుండు గుండు గులాబ్ జామ్, మన ఆచి గులాబ్ జామ్.
ఆయిల్ వేడైపోయిందండి. ఇక ఇవి ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకుందాం. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చక్కెర పాకం మసిలిపోయిందండి. ఇది ఆఫ్ చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందాం. అయిపోయినాయండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని అన్నీ తీసుకొని గిన్నెలో పెట్టుకొని, ఇదిగో చూడండి, gulabjamun అన్నీ వేడి చేసుకున్నాం. వీటిని ఈ చక్కెర పాకంలో వేసేసుకుందాం. ఒక 10 నిమిషాలు ఈ పాకం అంతా వీటికి పీల్చుకునేటట్టు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, gulabjamun రెడీ అయిపోతాయి. gulabjamun రెడీ అయిపోయినాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా
అట్లా పెట్టచ్చు.
తీసుకోర్రి ఇవాళ. సూపర్ సూపర్, ఏం టేస్ట్, ఏం టేస్ట్ అస్సలు.
Super super, super super
super ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.